కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు. అంటే ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సల్వాజుడుము ఉన్న నేపథ్యంలోని ఆ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది అప్పటి నుంచి ఈ ప్రాంతానికి అయితే వలస వచ్చి ఇక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ గ్రామ
ఇరవై ఉంటుంది.
ఇరవై మంది
యాభై అరవై మంది
జనాభా అంటే కుటుంబాల
కుటుంబం మొత్తం వ్యవసాయం.
అందరు కూడా వ్యవసాయమే. అన్నం తిన్నారా మీరు?
తినా.
ఏం కూర?
ఏది మన గోంగూర ఏది
గోంగూరేనా? మంచిగా. చికెన్ మటన్ ఏం లేదా?
లేదన్న, మనకి ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ?
మీకు పిల్లలు ఎంతమంది?
ఒకడే సత్యనారాయణ
ఏమో ఇదని చెప్పుకోవాలి. అడవి మధ్యలో ఉన్నటువంటి గ్రామం ఇదంతా కూడా.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమన్లో ఉన్నటువంటి రామచంద్రాపురం అనే గ్రామంలో ఉన్నాం. ఇందాకే మనమైతే ఈ పాఠశాలలోనైతే కొంతమంది చిన్నారులకైతే ఆ స్కూల్ బ్యాగులను అయితే అందించడం అయితే జరిగింది. ఇదే నేపథ్యంలోని మనం ఆ జంగల్ విలేజ్ మనం అనుకున్నటువంటి సిరీస్లో భాగంగా ఈ ఊరిని కూడా చూపించాలని అయితే అనుకోవడమే జరిగింది. ఇందులో భాగంగా ఈ ఊరిని అయితే ఇప్పుడైతే మేము క్యాప్చరింగ్ చేయబోతున్నాం. ఒకసారి మనమైతే చూడొచ్చు, మన వెనక ప్రాంతం మొత్తం ఉన్నది కూడా రామచంద్రాపురం అనే గ్రామం. ఇది ఛత్తీస్గఢ్కి ఆనుకుని ఉన్నటువంటి చిట్ట చివరి గ్రామం, మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అని చెప్పుకోవాలి మనం. ఒకసారి చూడొచ్చు మనం ఈ ప్రాంతాన్ని, ఆ ఇల్లుల్ని కూడా. వీళ్ళంతా కూడా ఇక్కడ ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వాళ్ళు. అంటే ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సల్వాజుడుము ఉన్న నేపథ్యంలోని ఆ రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది అప్పటి నుంచి ఈ ప్రాంతానికి అయితే వలస వచ్చి ఇక్కడే నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ గ్రామానికి అయితే కనీసం ఇప్పటిదాకైతే రహదారి కూడా లేదు. ఒకసారి మనం చూడొచ్చు అవతల వైపు, అదే ఆ గ్రామానికి ఉన్నటువంటి ప్రధాన రహదారి. అక్కడ నుంచి అట్లనే అడవుల నుంచి అయితే వీళ్ళైతే రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి ఉంది. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు మనం ఈ గ్రామం స్టార్టింగ్లో ఉన్నాం. మనం ఇక్కడ నుంచి మనం ఇక్కడ వెళ్తే గ్రామం వస్తుంది. ఇటువైపు మనం ప్రాంతాన్ని చూసుకుని ఆ గుట్టల వైపు చూసుకుంటే ఇక్కడ నుంచి రెండు మూడు కిలోమీటర్ దూరంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా వస్తుంది. ఇక్కడ నుంచి చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ పేర్లు నాకైతే అంత ఐడెంటిఫై లేదు. మనమైతే ఇప్పుడు మీకు గ్రామాన్ని అయితే చూపించబోతున్నాను. మనం అనుకున్న సిరీస్ జంగల్ విలేజ్లో కార్యక్రమంలో భాగంగా ఇది మనం రెండో ఊరని మనమైతే చెప్పుకోవాలి. ఒకసారి చూడొచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు సంబంధించినటువంటి ఇల్లు మొత్తం కూడా. ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా ఉన్నారు. ఒకసారి ఆయన ఏ ఊరు, ఏం మీ పేరేంటి?
ముసికి ఉంగయ్య.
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 ఇట్లా బయటికి రండి, బయటికి రండి. మీరు ఏంటి మీరు ఇక్కడ ఒక్కరే ఉన్నారేంటి? ఊర్లో ఎవరు లేరా?
ఉన్నారు.
అటు తిరుగు, అటు తిరుగు, కెమెరా కేసి తిరుగు. మీరు ఏం చేస్తారు మరి?
ఏ చేతి భూత మన ఇదే ఇదే నాగెల్ భూత ఇదే
నా కూలి పని, కూలి పనికి వెళ్తారా?
కూన్పల్లి.
కూలి పనికి అది. ఇక్కడ ఎంతమంది ఉంటారు జనాభా?
ఇరవై ఉంటుంది.
ఇరవై మంది
యాభై అరవై మంది
జనాభా అంటే కుటుంబాలా?
ఆ కుటుంబం మొత్తం.
అందరు కూడా వ్యవసాయమే.
వ్యవసాయం వ్యవసాయం
మరి ఇక్కడ పిల్లలు మంచిగా చదువుకుంటున్నారా అందరు?
చదువుకుంటారు. ఓ మన సత్నాపురం ఇక్కడే బడికెళ్ళారు.
మీకు రోడ్డు కూడా లేదు కదా ఇటు, మరి వర్షం పడితే ఎట్లా?
లేదన్న. ఇటు బతిని పెళ్ళి మళ్ళా మళ్ళా నామ వెండిది
క్లోజ్ అప్ రోడ్డు.
నామ
నా వాగు పడుతుందిగా,
వాంగు ఇంత ఇంత అత్తి నడతా వాళ్ళం.
మరి దారి ఉండదుగా.
దారుంది ఇగోనే ఇంత ఇంత అత్తి మళ్ళీ ఇక్కడే ఉన్నాం.
అంటే హైట్గా వాగు పెద్దగా వస్తుంది, అప్పుడు రోడ్డు మీరు ఎటు వెళ్ళలేరుగా.
వస్తాయి మాకు రోడ్డు దరఖాస్తు ఇచ్చేము, రావలేదు. ఈ గాడ్రు గారు ఇయ్యమన్నా
అంటే వీళ్ళు అటవీ అనుమతులు ఇవ్వలేదు ఇక్కడ రోడ్డు వేయడానికి. అంటే అంటే గార్డు అంటే ఫారెస్ట్ అని చెప్తున్నారు.
అది
వాళ్ళు అటవీ అనుమతులు లేని కారణంగా అయితే రోడ్డు అయితే పడలేదు. మరి అన్నం తిన్నారా మీరు?
తినా ఏది మన గోంగూర ఏది అంతే
ఏం కూర? గోంగూరేనా? మంచిగా చికెన్ మటన్ ఏం లేదా?
లేదన్న మనకి ఎక్కడ దొరుకుతుంది ఇక్కడ.
మీకు పిల్లలు ఎంతమంది?
ఒకడే సత్యనారాయణ అది పని చేస్తారు.
ఏం చేస్తాడు? పనేనా?
ఆ పని
సరే మరి మంచిగా ఉండండి జాగ్రత్తగా. మరి ఇక్కడ ఉండకండి, పాములు ఉంటాయిగా.
జాగ్రత్త. మామూలు మనకి రావు.
సరే మరి. ఇది మనం ఇప్పుడు ఒక పెద్ద ఆయనతో కూడా మాట్లాడటం అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రాంతాన్ని కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎక్కడ కూడా పక్కా భవనాలు అయితే లేవు, మొత్తం కూడా ఆ పూరి పాకలు పెంకిటిల్లే మనకు కనిపిస్తున్నాయి. ఇక ఇవి అంతా మేకలకు కట్టినటువంటి గుడారాలు. అక్కడ చూడండి, పాపం కనీసం ఇంటికి ఏమీ లేదు, మొత్తం కూడా చీరలు కట్టుకొని ఉన్నారు ఆ ప్రాంతంలోని. ఆ ఇంటికి క్లోజప్ చేయాలి ఒకసారి. ఇటు చుట్టూరు కూడా మొత్తం కూడా అటవీ ప్రాంతం ఇదంతా కూడా. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా అడవి ఉంటుంది. అడవి పెద్ద అడవి మధ్యలో నిర్మించినటువంటి గ్రామం ఇదని చెప్పుకోవాలి. అడవి మధ్యలో ఉన్నటువంటి గ్రామం ఇదంతా కూడా. ఇప్పుడు మనం పెద్ద ఆయనతో కూడా మాట్లాడాం, రహదారి లేదని అయితే చెప్తున్నారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఇంకా అడవి ఉండేది ఈ ప్రాంతంలోనే. ఇప్పుడే కొంత అడవి అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మొత్తం చూడొచ్చు, మట్టితో కట్టినటువంటి ఇల్లు. ఇంకొకటి కూడా ఇందాక మనం ఒక స్థానికులతో మాట్లాడినప్పుడు చెప్పారు, ముప్పై ఐదు కుటుంబాలు ఉన్నాయంట ఇక్కడ. మొత్తం మీద ముప్పై ఐదు కుటుంబాలు ఉన్నాయని చెప్తున్నారు. విద్యుత్ సరఫరా కూడా ఈ మధ్యనే వేశారు ఇక్కడ, గతంలో అయితే కరెంట్ లేదు ఈ ప్రాంతంలో. చూడండి, ఇవన్నీ ఆదివాసులకు సంబంధించినటువంటి ఇల్లు. ఇక్కడైతే వీళ్ళకి సోలారే మొత్తం కూడా, సోలారు నుంచి వచ్చే వాటర్ అయితేనే ఆ ట్యాంకు నడుస్తుంది.
కొంత మనం ముందుకెళ్దాం, అక్కడ కొంకెవరైనా ఉంటే ఇంకా ఆదివాసులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాస్తవంగా చెప్పుకుంటే ఈ అటవీ గ్రామాల్లోనే కొంత డెవలప్మెంట్ అనేది లేదని చెప్పుకోవాలి. చాలా ప్రాంతాల్లో మనం చూసాము, ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల వీళ్ళకి రహదారి సౌకర్యం అనేది ఏర్పాటు చేయడం లేదు. రహదారి సౌకర్యంతో పాటుగా ఇక్కడ ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పాఠశాలలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఈ అటువ అనుమతులు లేని నేపథ్యంలోనే ప్రభుత్వం పక్కా భవనాలు కట్టలేని పరిస్థితి ఉంది. ఇలాంటిది కొంత మినహాయింపిస్తే ఈ ప్రాంతంలోనే బాగుంటుంది. ఒకసారి మనం చూడొచ్చు, ఇక్కడ బాతు మంచిగా ఇప్పుడు లోపల నుండి వస్తుంది. ఇట్లాంటి బాతులు ఎక్కువ ఉంటాయి మనం అటవీ గ్రామాలల్లో చాలా చోట్ల కూడా ఆ బాతులు మనకు కనిపిస్తుంటాయి. అంటే వీళ్ళు పెంచుతుంటారు ఇక్కడ బాతులు, పందులు అనేది మొత్తం కూడా ఇక్కడ ఆదివాసీలు అయితే వాళ్ళకి ఎక్కువ ఇష్టంగా పెంచుతుంటారు అనమాట. కోళ్ళు కూడా ఎక్కువ పెంచుతారు. ముఖ్యంగా బాతులు ఉంటే వీళ్ళకి అదృష్టం అని అయితే చెప్తుంటారు. నాకు ఒక ఆదివాసీ అయితే చెప్పడం అయితే జరిగింది. గతంలో ఒక మావోయిస్టుల కదలికలు ఉండే ప్రాంతం ఇది. చాలామంది ఈ ప్రాంతం నుంచి లొంగిపోయారు. ప్రజెంట్ అయితే ఇక్కడ అయితే ఎలాంటి అలజడి లేదు, నక్సల్స్లో కూడా ఎవరు పనిచేయట్లేదు అని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. చూడొచ్చు ప్రాంతం, ఇల్లు మొత్తం కూడా అయిపోతుంది. ఇక్కడ మనం చివరికి వస్తే ఇదే రామచంద్రపురం చిట్ట చివరి ఊరు ఇది అంతా కూడా దండకారణ్యంలో ఉన్నటువంటి ఊరు అని చెప్పుకోవాలి మనమైతే. మనం ఇక్కడ దాకే ఇక్కడికి వస్తే మాత్రం ఈ గ్రామం అయితే పూర్తిగా ఎండ్ అయిపోతుంది. ఇది చిన్న ఊరు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చిట్ట చివరి ఊరు అని చెప్పుకోవాలి. కేవలం రెండు మూడు కిలోమీటర్ల దూరంలోనే ఛత్తీస్గఢ్ స్టేట్ అయితే మనకు వస్తుంది. ఇదే ఆర్సీపురం అనే గ్రామం. ఇక్కడ అంతా కూడా నిరుపేద కుటుంబాల ఉన్న నిరుపేదలు ఇక్కడ మొత్తం అయితే ఉన్నారు. కేవలం కరేత సాగు మీదే ఆధారపడుతుంటారు ఇక్కడ. ఇప్పుడు ఇందాకే మనం ఒక ఆదివాసీతో కూడా మాట్లాడడం జరిగింది. మిగతా వాళ్ళతో కూడా మాట్లాడదాం అనుకున్న కొంతమంది మాట్లాడలేదు. వాస్తవానికి అటవీ గ్రామాల్లోనే ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు, కనీసం నోరు కూడా మెదపరు. ఒక పెద్ద ఆయన ఇప్పుడు ఇందాక మనతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు తప్ప ఇంకెక్కడ ఎవరు కూడా మాట్లాడరు. ఎందుకంటే నేను చాలా గ్రామాల్లో చూశాను, ఆ పెద్ద ఆయన ఒక ఆయనే మనతో అయితే మాట్లాడడం జరిగింది. ఇది ఆర్సీపురం గ్రామానికి సంబంధించినటువంటి ప్రాంతం. ఒకసారి మళ్ళీ కూడా మనమైతే కెమెరా అయితే ఆన్ చేయడం జరిగింది. ఎందుకంటే మన వెనుక వైపు గుట్ట ప్రాంతం ఉంది. ఇందాక మనం ఇలా ముందుకు నడుచుకుంటూ వచ్చాం. ఆ వెనుక వైపు ఉన్నటువంటి గుట్టను మళ్ళీ మీకు చూపించాలని అయితే మళ్ళీ అయితే కెమెరా అయితే ఆన్ చేయడం జరిగింది. ఇది మొత్తం కూడా ఆ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి గుట్టలని మనమైతే చెప్పుకోవాలి.
ఇక్కడ నుంచి దాదాపుగా నలభై యాభై కిలోమీటర్లు సుకుమా వరకు కూడా మనకు అవే గుట్టలు కనిపిస్తాయి. ఆ మొత్తం కూడా దండకారణ్యమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ప- వాతావరణం అయితే మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉందని మనమైతే చెప్పుకోవాలి. ఇక్కడ నుండి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైనటువంటి ప్రాంతంలోనైతే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసి ఆదివాసీలు అయితే జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడే మధ్యాహ్న భోజనం చేశారు చిన్నారులు. ఇదిగో ప్రభుత్వ పాఠశాల, ఇది ప్రభుత్వ పాఠశాల. ఈ మొత్తం కూడా స్ట్రైట్గా మాత్రం ఈ ఊరుంది. ఇదే చిట్ట చివరి తెలంగాణ రాష్ట్రం చిట్ట చివరి ఏ, ప్రభుత్వ పాఠశాలను మనం చెప్పుకోవాలి. ఆ పైకి చూసుకుంటే ఆ సుకుమా వస్తుంది. ఇటువైపు వెళ్తే మనం ఇటువైపు చూసుకుంటే తెలంగాణ వస్తుంది. ఈ వెనక వైపు ఆ, వెళ్తే మాత్రం ఆ- ఆ ఛత్తీస్గఢ్ వస్తుంది. ఇక్కడ మాత్రం ప్రస్తుతానికైతే వాతావరణం చాలా మాత్రం ఆహ్లాదకరంగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఉమ్, ఓకే, క్లోజ్.